Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning all of you. Yeah, good morning all of you. My voice is clear?
Good morning, sir. Yes, sir.
Yeah, very good morning. Very good morning, guys. Very good morning. So last previous classes లో any doubts ma? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone? Please let me confirm. Clear?
Clear, sir.
Yeah, anyways. So last classes లో కాస్ట్ ఎలిమెంట్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది మనం క్లియర్ కట్గా క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనకు వచ్చేసి కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని మనం ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో నేను మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ కంట్రోలింగ్లో ఈ పార్ట్స్ మినిమం ప్రతి ఒక్క పర్సన్కి తెలిసి ఉండాలి. మినిమం ప్రతి ఒక్క పర్సన్కి కంపల్సరీగా తెలిసి ఉండాలి. Okay, done. Okay, me point ఆఫ్ వ్యూలో చెప్పండి, కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి అసలు? ఇక్కడ స్మాల్ డెఫినేషన్ చూడండి. So cost center is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure. In cost center accounting, operational expenses are captured by two separate master data objects such as cost centers, activity types and statistical key figures.
Cost centers are maintained in a hierarchy which is a representative of the implementing company internal reporting accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within the controlling model. ఇప్పుడు కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటంటే ప్రతి కంపెనీలో కూడా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. HR department, finance department, sales department, administration department, R&D department, ఇలా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్స్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఎలాంటి ఇన్కమ్స్ జరుగుతున్నాయి అనే వాటి మీద ఇవి రికార్డింగ్ చేసుకోవడం జరుగుతుంది మెయిన్గా చెప్పాలంటే. సో దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే KS01 creation of cost center master data, cost center group creation OKEON, document posting with cost center FB50, cost center reporting S_ALR_87013611. చూడండి, company cost center hierarchy, administration department ఉంది, సేల్స్ డిపార్ట్మెంట్ ఉంది. నెంబరింగ్ మనమే డిఫాల్ట్గా ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఆ 1000 ఇచ్చాను, ఇక్కడ 2000 ఇచ్చాను సేల్స్కి. ఆ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కలెక్షన్ ఎక్స్పెన్స్, ఆఫీస్ ఎక్స్పెన్స్ జరిగాయి. సో తర్వాత సేల్స్ డిపార్ట్మెంట్లో మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్, కస్టమర్ సర్వీసెస్ జరిగాయి. సో ఈ కాస్ట్ సెంటర్స్ అనేది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. యా భవానీ, ప్రిపేర్ అయ్యావా అది topic sample documents?
Yes, sir.
Okay, చెప్పగలుగుతావా? ప్రాక్టీస్ చేసావా ఒకసారి?
Yes.
Okay, very good.
Yes, sir.
ఈరోజు మళ్ళీ ఒకసారి నువ్వు బాగా చూసుకో, ఫ్రమ్ టుమారో నువ్వు చెప్తావు, ఓకేనా? ఈవెన్ నెక్స్ట్ టాపిక్ రాజు, నువ్వేమన్నా డాక్యుమెంట్ రివర్సల్ ఏమైనా చెప్తావా రాజు?
Okay.
లేదు సార్, నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదు.
అవునా, ఓకే. ఒకసారి ఆల్రెడీ గ్రూప్లో పోస్ట్ చేశాను నేను లింక్స్, ఒకసారి చూసుకో.
Yes sir.
Yeah, చూడండి, KS01లో వెళ్తే కంట్రోలింగ్ ఏరియా నా ఓల్డ్ కంపెనీ ఉంది.
Okay sir.
ఇప్పుడు ఇది ఇక్కడ మార్చాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే FS00లో వెళ్ళి ఒకసారి రీఫ్రెష్ చేసుకోవాలి. FS00 మన కంపెనీది ఒకటి ఉంది కదా, ఇక్కడ వచ్చేసి రెంట్ని ఒక 2 టైమ్స్ ప్రెస్ చేసి ఒకసారి ఇక్కడ ఎడిట్ చేసామంటే ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్, అప్పుడు అక్కడ మారుతుంది, అక్కడ రీఫ్రెష్ అవుతుంది.
ఇప్పుడు మారిందా? యా. సో ఇక్కడ కాస్ట్ సెంటర్ మనకి ఏముందండి, రెండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది, సేల్స్ డిపార్ట్మెంట్ ఉంది. వాటిలో జరిగే ఎక్స్పెన్సెస్ని ఫస్ట్ మనం రికార్డ్ చేసుకోవాలి. 1001. ఇక్కడ financial year valid from 1 April 25 నుంచి 31/12 మీకు సంథింగ్ ఎంతైనా 999 వరకు ఇచ్చాం. మీ ఇష్టం, 1 ఇయర్ ఇవ్వాలంటే 1 ఇయర్ ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. Okay, master data. Okay, ఇక్కడ మనకి collection expense, collection expense, personal responsible, మీ ఇష్టం, మీరు ఏ పేరున పెట్టుకోవచ్చు. Mister Balu, department administration department, cost center category. మన ఇక్కడ చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. Production, service cost center, sales, administration, management, okay, research and development, services, okay, చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ తీసుకోవాల్సింది అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. హైరార్సీ మనము కంట్రోలింగ్ ఏరియాలో క్రియేషన్ చేసాం కదా, జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ హైరార్సీ వచ్చేస్తుంది. బిజినెస్ ఏరియా మీకు ఇక్కడ ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్గా కొన్ని ఉంటాయి కదా, అవే దాంట్లో ఏదో ఒకటి తీసుకోండి, లేదంటే మీదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, మీరు సెర్చ్లోకి వెళ్ళి మీదైనా తీసుకోవచ్చు. మన area 1 Sandhya circle, ITI circle అవి తీసుకున్నాం కదా, మనదే తీసుకోవచ్చు. కరెన్సీ అయ్యాలి. ఈ తర్వాత కంట్రోల్, ఇవన్నీ అవసరం లేదు. ఒకసారి ఎంటర్ ఇవ్వండి. Control, templates, address, communication, history పైన సేవ్ చేయండి. Cost center has been created. 1001కి collection expense అని ఒక మనం కాస్ట్ సెంటర్ని క్రియేషన్ చేసాం. Next 1002 office expense, master data, office expense. ఇక్కడ ఇంతకుముందు తీసుకుంది ఏందమ్మా, రవినేనా తీసుకుంది మనం, బాలునా?
ఏ పేరు తీసుకున్నామా ఇంతకుముందు? Save. So cost center has been created. So మనము అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్ కింద కలెక్షన్ ఎక్స్పెన్స్ అని, ఆఫీస్ ఎక్స్పెన్స్ అని తీసేసుకున్నాం. ఇప్పుడు sales department 2001, master data, marketing expenses. ఇక్కడ Mister Neeraj, department sales department, category మార్చండి, సేల్స్కి 3 వస్తుంది. Customer service, save. Okay, 4 డిపార్ట్మెంట్స్లో expenses ఏంటి అనేది మనము క్రియేషన్ చేసుకోవడం జరుగుతుంది. Next OKEON slash L OKEON. ఇప్పుడు మనం ఏవైతే క్రియేషన్ చేసామో అవి ఇక్కడికి వస్తాయి. ఓకే, సో ఇప్పుడు దీని డీటెయిల్స్ ఫర్ కాస్ట్ గ్రూప్ అని సెలెక్ట్ చేసామంటే కిందికి వచ్చేస్తుంది. చూడండి, నీరజ్ అనేది సేల్స్ డిపార్ట్మెంట్, బాలు రవి అనేసి మనకి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఓకే, సో వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే డిపార్ట్మెంట్స్ క్రియేషన్ చేసుకోవాలి.
రైట్ క్లిక్ ఇవ్వండి, లోయర్ లెవెల్ గ్రూప్. ఇప్పుడు మెయిన్ ఎక్స్పెన్స్ క్రియేషన్ చేయాలి. ఇక్కడ మెయిన్ ఎక్స్పెన్సెస్ ఏమున్నాయి? అడ్మినిస్ట్రేషన్కి 1000 ఇచ్చాను, ఆ 1000 ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ అడ్మిన్ అని తీసుకున్నాను, లేదా అడ్మినిస్ట్రేషన్. సేవ్ చేయండి. ఓకే, 1000 అని మనం క్రియేషన్ చేసాం. ఈ 1000 మీద రైట్ క్లిక్ ఇచ్చేసి create save group level 2000 sales department save. Okay, ఇప్పుడు చూడండి, ఇంతకు ముందేమో ఎక్స్పెన్సెస్ క్రియేషన్ చేసాం, ఇప్పుడు మెయిన్ హెడ్స్ క్రియేషన్ చేసాం. అడ్మినిస్ట్రేషన్ ఒకటి, సేల్స్ ఒకటి. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ కింద ఉండే ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని కలెక్షన్ ఎక్స్పెన్సెస్, ఆఫీస్ ఎక్స్పెన్సెస్ వాటిని ఆ అండర్లో డ్రాగ్ చేసేయాలి. 1000ని క్లిక్ చేసి 1001ని క్లిక్ చేసి 1000లోకి డ్రాగ్ చేస్తున్నాం. సో తర్వాత ఆఫీస్ ఎక్స్పెన్స్ని క్లిక్ చేసి 1000లోకి డ్రాగ్ చేస్తున్నాం. ఆ రెండు ఎక్స్పెన్సెస్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. సో తర్వాత మార్కెటింగ్ ఎక్స్పెన్స్ డ్రాగ్ చేసి 2000లోకి డ్రాగ్ చేశాను, సేల్స్ డిపార్ట్మెంట్. ఇలా ట్రాక్ చేయాలి. సో సేవ్ చేయండి. Data has been saved. Next ఏముంది మనకి?
FB50. FB50కి ముందు మనం ఏం చేయాలంటే /n FS00కి వెళ్దాం. వెళ్ళిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్స్లో ఫ్రంట్ సెలెక్ట్ చేసి దీన్ని ఒకసారి చేంజెస్ చేయాలి. బ్లాక్ చేసామా? ఓకే, బ్లాక్ నుంచి తీసేయండి దీన్ని. For access chart of /n SM12. Data ఎక్కువ ఉందేమో ఒకసారి తీసేద్దాం. List, control A, delete. మనలాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు కదా చాలామంది. రిఫ్రెష్. ఇక్కడ G001 తీసేసి కాస్ట్ సెంటర్ రిలేటెడ్గా మీకు ఫీల్డ్ స్టేటస్ గ్రూప్ ఉంటుంది. G004 cost centers save చేయాలి. Okay, next FB50. Okay, company code Air 1. ఇప్పుడు మనం కాస్ట్ సెంటర్ వైజ్ కూడా మనం రిపోర్ట్స్ని చెక్ చేయొచ్చు. Cost center wise, profit center wise, okay, business area wise అన్నీ కూడా రిపోర్ట్స్ అనేది ఒకే లైన్లోనే వచ్చేస్తాయి.
Enter. And 100001 requires an assignment to CO object. Select చేయండి. వీటికి సంబంధించిన నెంబర్ మనం నెట్లో సెర్చ్ చేద్దాం. చాలామంది దీని మీద వీడియోస్ కూడా చేసి ఉంటారు, చెక్ చేసుకోవాలి. Misses OK B9. Thanks for quick response. Assign GL accounts to cost center using OK B9 and our post GL. OK B9 లోకి వెళ్దాం. Class OK B9. ఇక్కడ బ్యాక్ ఎండ్లో సెటప్ చేయాలి. ఎస్, ఇక్కడ మన కంపెనీ కోడ్ ఇవ్వండి. మన జిఎల్ ఏదైతే ఉందో రెంట్, దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ కాస్ట్ సెంటర్ మనం ఏదైతే కొత్తగా క్రియేషన్ చేసామో ఆ కాస్ట్ సెంటర్ని ఇక్కడ సెటప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 1 రవి ఇస్తున్న కలెక్షన్ ఎక్స్పెన్స్. సేవ్ చేయండి.
బ్యాక్ వచ్చేసిన save. Already exist the same key. Okay, save అయిపోయింది already. Back. Okay, already save చేసేసాం. ఇప్పుడు వెళ్ళి చూడండి, /n FB50. నేను సింగిల్ రెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడ వెళ్ళారంటే కొంచెం ఇంకా కాస్ట్ సెంటర్ ఇప్పుడు మనం ఏదైతే క్రియేషన్ చేసామో అవి ఇక్కడికి వచ్చేస్తుంది. Entry in fill value does not match, value date అవసరం లేదంట, తీసేయండి. అంటారు సిమ్యులేట్, సేవ్, పోస్ట్ అయిందా? డన్. సో తర్వాత document display. So 40 is the rent account, 50 is the SBI bank. So తర్వాత లేఅవుట్ చూసారా, కాస్ట్ సెంటర్ 1001 వచ్చిందా? నెక్స్ట్ 1002 వస్తుంది. నెక్స్ట్ కావాలంటే తర్వాత అడ్మినిస్ట్రేషన్ వస్తుంది, సేల్స్ అని వస్తుంది, ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా కాస్ట్ సెంటర్ వైజ్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. కావాలంటే ఇంకొక ఎంట్రీ కూడా పాస్ అవుతాం. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా?
ఇలా నువ్వు సేల్స్ డిపార్ట్మెంట్ తీసుకోవచ్చు, తర్వాత అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కాస్ట్ ఎలిమెంట్స్ని క్రియేషన్ చేసుకుని సెటప్ కాస్ట్ సెంటర్ వైజ్గా కూడా ఇప్పుడు రిపోర్ట్ చూసాం. అమౌంట్ మార్చి మళ్ళీ వేరేదైనా వేయచ్చు. 50,000 ఇస్తున్నాను. Simulate, save, choose layout, standard for LexG వచ్చిందా? 50,000 కాస్ట్ సెంటర్. ఇక్కడ 1002 వస్తుంది, 2001 వస్తుంది, 2002 కూడా వస్తుంది, ప్రాబ్లం లేదు. ఈ విధంగా కాస్ట్ సెంటర్స్ని మనం సెటప్ చేసుకోవాలి. ఫైనల్గా ఏముంది ఇక్కడ? S underscore control C copy, control V paste. So cost center actual plan variance చూడండి, date, pages, controlling area, cost element group. So తర్వాత మనం రెంట్ ఒకటి 50,000తో పోస్ట్ చేసాం, ఒకటి 10,000తో పోస్ట్ చేసాం, రెండు కలిపితే 60,000 అది ఇక్కడ షో చేస్తుంది. ఇక్కడ మనం ఏదైతే కలెక్షన్ ఎక్స్పెన్స్ అనేది చేసామో అది ఇక్కడ కనబడుతుంది. అదే ఇంకోటి కూడా నువ్వు యాడ్ చేసావు అనుకో, అవి కూడా యాడ్ అవుతాయి ఇక్కడ. ఓకే, క్లియర్ అమ్మా? అర్థమైందా? కాస్ట్ సెంటర్ అర్థమైందమ్మా? Anyone please let me confirm. క్లియరా? గాయత్రి, భవానీ, కళ్యాణ్, లాస్య, మనోజ్.
Clear, sir.
Yeah. So from tomorrow Bhavani నువ్వు క్లాస్ తీసుకో, ఓకేనా?
Yes, sir.
రాజు నువ్వు కూడా కొంచెం చూసుకొని డే ఆఫ్టర్ టుమారో కానీ చెప్తా అంటే ఓకే. గాయత్రి మీరు చేస్తున్నారమ్మా?
Okay sir.
Gayatri, Gayatri voice వినపడుతుందా? Yeah, okay guys. So అది చేసేయండి. From tomorrow like Bhavani sample documents గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ప్రజెంటేషన్స్ ఇవ్వండి అమ్మా. ప్రజెంటేషన్స్ ఇచ్చారంటే మీకు బెటర్ అవుతుంది. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ అంటే అది వేరు, అది చదువుకొని చెప్పేటి. ప్రజెంటేషన్స్ ఇస్తే మీరు ఎలా చెప్తున్నారు ఫియర్గా, మీలో ఉన్న ఫియర్ అనేది పోతుంది మ్యాక్సిమం. ఓకేనా? ఉంటాను గైస్, బాయ్.